హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు నా వీడియో కాన్సెప్ట్ ఏంటి అంటే పాప birthday ఉందనమాట. సో అందుకని నేను కొన్ని ఐటమ్స్ అయితే కొన్నాను. కానీ నేను వేరేగా చేద్దాం అనుకున్నాను, కానీ అది కుదరలేదు. అదే చాలా డిసప్పాయింట్గా ఉంది. చాలా బాగా చేద్దాము అని అనుకున్నాను. లాస్ట్ టైం చాలా బాగా చేశాను. లాస్ట్ టైం ఒక ట్రస్ట్లో చేశాను అండ్ ట్యూషన్లో, స్కూల్లో అన్నింటిలోనే సెలబ్రేట్ చేశాను. ఈ ఇయర్ అనాథ శరణాలయంలో చేద్దాం అనుకున్నాను, కానీ అది కూడా కుదరలేదు. అంటే కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల వాటి వల్ల కొంచెం కుదరలేదు. అట్లీస్ట్ బయట ఏదైనా ప్రైవేట్ ఫంక్షన్ హాల్ ఉంది కదా, చిన్నవి ఇప్పుడు అందరికీ చిన్న చిన్న డెకరేషన్స్ లాగా చేసి ప్రైవేట్ హాల్స్ ఇస్తున్నారు కదా, సో అందులో అయినా అరేంజ్ చేద్దామని అనుకున్నా. లాస్ట్ మినిట్లో అదేంటంటే ఎక్కువ మెంబర్స్ రావడానికి అవ్వదన్నారు. కానీ తక్కువ మెంబర్స్ అయినా సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా కొంచెం అన్కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పి ఇంట్లో అయితే ఎక్కువసేపు మనం టైం స్పెండ్ చేయొచ్చు కదా అని చెప్పి ఇంక ఇంట్లో అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే నేను ఇంట్లో సెలబ్రేషన్స్కి ఏమేమి కావాలి అనేది కొన్ని అయితే కొనుక్కొచ్చాను అనమాట. అండ్ నేనేం కొన్నానో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే ప్లీజ్ దయచేసి ఎవరు స్కిప్ చేయొద్దు. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి వీడియో నచ్చితే. అసలు నేను ఏం కొన్నాను, ఎందుకు కొన్నాను అనేది మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ ఫస్ట్ అయితే డ్రెస్తో మొదలెట్టేస్తున్నాను అనమాట. పాపకు ఒక డ్రెస్ తీసుకున్నా. యాక్చువల్గా నేను ఎప్పుడు డ్రెస్ మా చిన్నత్త వాళ్ళు కానీ మా ఆడపడుచు వాళ్ళు కుట్టేసి ఇస్తారు పట్లంగా జాకెట్లు అవని. కానీ ఈసారి మోడర్న్గా <laughs> ట్రై చేస్తున్నాను. ఎప్పుడు ట్రెడిషనల్వి వేస్తాను, ఈసారి కొంచెం మోడర్న్గా మార్చాను అనమాట. ఫస్ట్ అయితే నాకు మా మా చిన్నత్తగారు ఆల్రెడీ నాకు డ్రెస్ స్టిచ్ చేసి ఇచ్చేశారు. గౌన్ కుట్టారు పాపకి. ఎలా ఉందో ఒకసారి చూడండి. అండ్ ఇది తన ఓన్ స్టిచ్చింగ్ అనమాట. తను ఓన్గా స్టిచ్ చేశారు. ఇది ఇలా వస్తుంది గౌను. ఇది నెక్కి వస్తుంది ఇలాగా. అండ్ బా బ్యాక్ పార్ట్ వచ్చి ఇలాగ వస్తుంది. ఈ గౌన్ పేరు ఏదో చెప్పారు, నాకైతే గుర్తులేదు. ఇది మా చిన్నత్తగారు ఆల్రెడీ నన్ను స్టిచ్ చేసి ఇచ్చేసారనమాట, పాపకి ఇంకా డ్రెస్ కొనొద్దు అని చెప్పి. కానీ మనం కూడా ఒక డ్రెస్ తీసుకోవాలి కదా అని చెప్పి ఒక డ్రెస్ అయితే తీసుకుంటున్నాను. నేను తీసుకున్న డ్రెస్ ఏంటంటే నేనైతే ఈ డ్రెస్ తీసుకున్నాను. ఎలా ఉంది ఈ డ్రెస్ అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ పార్టీ వేర్ టైప్లోనే, అంటే బయట చేద్దామన్న దీంతో ఈ డ్రెస్ అయితే కొన్నాను, కానీ బయట ప్లాన్ మిస్ అయింది. సో అందుకని చెప్పి ఇంకా అయినా నాకు నచ్చింది ఫ్రాక్. అంటే జూల్ గౌన్స్ అలాంటివి మా పాప వేయదనమాట, అందుకని ఇది ఇదైతే తీసుకున్నాను. ఎలా ఉంది అనేది చెప్పండి. దీని ఫ్రాక్కి హ్యాండ్స్ కూడా లోపలి పార్ట్ ఇది వస్తుంది, దీనిపైన ఈ ఫ్రాక్ వస్తుంది, ఇలా వస్తుంది. నాకే చాలా బాగున్నట్టుంది కదా, ఎలా ఉంది కామెంట్ చేయండి. అండ్ ఇది ఒక డ్రెస్ తీసుకున్నాను. తర్వాత వచ్చి అమ్మ వాళ్ళ తరపున అమ్మ వాళ్ళు కూడా ఒక డ్రెస్ కొనమన్నారనమాట. సో అందుకని ఇది అమ్మ వాళ్ళ తరపున ఒక డ్రెస్ తీసుకున్నాను. ఇది కూడా ఫ్రాక్ గౌనే, బాగుంది కదా, జూల్ గౌన్. ఇవి రెండు ఫ్రాక్స్. సో ఎలా ఉన్నాయనేది ప్లీజ్ కొంచెం కామెంట్ అయితే చేసేయండి, ఎవరు దయచేసి స్కిప్ చేయొద్దు. తర్వాత నెక్స్ట్ సెగ్మెంట్ ఏంటంటే డెకరేషన్. ఫస్ట్ డెకరేషన్కి ఫస్ట్ అయితే మనము డెకరేషన్కి ఈ థీమ్ అయితే తీసుకున్నాను అనమాట. ఎప్పుడు ఆన్లైన్లో బుక్ చేసేదాన్ని, ఈసారి నేను బయట ప్లాన్ చేసుకున్నాను అనేసి ఆన్లైన్లో ఎప్పుడు ఈసారి కొనలేదు. అందుకని ఈసారి డైరెక్ట్గా వెళ్ళి కొన్నాను. కానీ డైరెక్ట్గా ఎక్కువైపోతుంది, ఆన్లైన్లోనే మనకు తక్కువకి వస్తుంది అనమాట. సో ఈ థీమ్ అయితే తీసుకున్నాను బేబీ గర్ల్ది. అండ్ బెలూన్స్, అండ్ పాపకి థర్డ్ బర్త్డే అనమాట. సో అందుకని ఇది ఒకటి తీసుకున్నా. And lighting, candle and double tape and ఇది ఉన్నాయి ఉన్నాయి. సో ఇవన్నీ తీసుకున్నాను అనమాట. సో రేపు డెకరేషన్ చేసిన తర్వాత ఎలా ఉందన్నది మీరే చూసి చెప్పండి, నేను ఎలా డెకరేట్ చేశాను అనేసి. తర్వాత అయితే పాపని స్కూల్లో అంగన్వాడీకి వెళ్తుంది కదా, అందుకని చెప్పి అంగన్వాడీకి అని చెప్పి ఇవైతే కొన్నాను. ఫస్ట్ అయితే అంగన్వాడీ పాప ఇంకా స్కూల్లో జాయిన్ అవ్వలేదు కదా, సో అందుకనేసి స్లేట్స్ తీసుకున్నాను అంగన్వాడీలో పంచడానికి. ఆల్మోస్ట్ అక్కడ ఒక ఫోర్టీన్ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు. సో వాళ్ళందరికీ అయితే స్లేట్లు తీసుకున్నా పంచుదామని చెప్పి. మనము చాక్లెట్స్ అవి ఇచ్చినా మర్చిపోతారు, అదే ఒక స్లేట్ ఇస్తే తను వాళ్ళు ఈ స్లేట్ మీద రాసుకుంటే మా పాప గుర్తొస్తుంది కదా అని ఒక చిన్న స్వార్థం. అలానే కాదు, గుర్తుండే వస్తువులు ఇస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి ఇదైతే తీసుకున్నాను స్లేట్స్. మరి స్లేట్ ఇచ్చినప్పుడు స్లేట్ పెన్సిల్ కూడా ఇవ్వాలి కదా, సో అందుకని ఇదిగోండి స్లేట్ పెన్సిల్స్ బాక్స్. ఇవన్నీ స్లేట్ పెన్సిల్స్ బాక్స్ అనమాట. Slate and slate pencil box anganwadi వాళ్ళ అంగన్వాడీలో ఉన్న పిల్లలకి అనమాట ఇవి. ఇదిగోండి అంగన్వాడి తర్వాత ఎక్కడికి వెళ్తుంది? ట్యూషన్కి వెళ్తుంది మా పాప. సో ట్యూషన్లో పిల్లలకి కూడా బుక్స్ పంచుదామనేసి అనుకున్నాను. అక్కడంటే చిన్న పిల్లలు స్లేట్స్ అవి ఇచ్చేస్తాము, కానీ స్కూ ట్యూషన్లో పెద్ద పిల్లలు కూడా ఉంటారు. సో వాళ్ళందరికీ ఇలాగా బుక్స్ అయితే తీసుకున్నాను. చూసారా, ఇవి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి తీసుకున్నాను. అండ్ మరి బుక్స్ ఇచ్చినప్పుడు మనం పెన్సిల్స్ కూడా ఇవ్వాలి కదా. సో ఎవరికైనా మనం ఏదైనా ఇచ్చాము అంటే వాళ్ళకి యూజ్ ఉండాలి అని నేను అనుకుంటాను. సో అందుకని చెప్పి చాక్లెట్స్ అయ్యి కాకుండా ఇలా ఇస్తే అట్లీస్ట్ వాళ్ళకి ఒక యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఫస్ట్. సో ఇలా అయితే ఇది కూడా నేను బాక్స్లోనే తీసుకున్నాను అనమాట. ఇగోండి, ఇది వచ్చి ఒక pen, scale, pencil, eraser and sharpener వస్తుంది. ఇలా ఒక బాక్స్ అయితే తీసుకున్నాను పంచడానికి. అండ్ బుక్ ఒక ప్యాకెట్ ఇది విద్దామని చెప్పి. తర్వాత అండ్ ఇది కూడా పెన్సిల్సే. చూసారా, ఇందులో హండ్రెడ్ పెన్సిల్స్ ఉంటాయి. సో ఇవి కూడా పంచడానికే తీసుకున్నాను. తర్వాత అందరూ చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలకి ఏంటంటే అన్నీ స్పెషల్గా ఉండాలి, అంటే అట్రాక్టివ్గా ఉండాలి. సో అందుకని చెప్పి నార్మల్ చాక్లెట్స్ కాకుండా ఇప్పుడు కొత్త రకం చాక్లెట్స్ వచ్చాయి. ఇవి మర్షన్ మెలోస్ చాక్లెట్స్ అనమాట ఇవి. సో కొంచెం అట్రాక్టివ్గా ఉన్నాయని చెప్పి తీసుకున్నాను. చూసారు కదా, ఇలా వస్తుంది చాక్లెట్ అనేది. సో తింటే ఎలా చూడడానికి అయితే అట్రాక్టివ్గా ఉంది, మరి తినడానికి ఎలా ఉంటుందో తినిన తర్వాత చెప్తారనమాట. సో ఈ చాక్లెట్స్ అయితే ఒకటి తీసుకున్నా. అండ్ తర్వాత ఇవి ఇంట్లోని చిన్న కేక్ కటింగ్ చేస్తాను, చిన్నగా మామూలుగా కేక్ కట్ చేద్దాం అనుకుంటున్నాను కదా, సో అందుకని ఇంట్లో పంచుదామని తీసుకున్నాను ఇవి. అండ్ ఈ క్యాండీస్ కూడా ఇంట్లోకే తీసుకున్నాను. ఇంట్లో వాళ్ళకి, ఇంట్లో వస్తారు కదా వాళ్ళకి పంచుదామని చెప్పి. చూడండి, జెల్లీ టైప్లో వచ్చాయి can candies. నాకైతే అట్రాక్టివ్గా అనిపించాయి, చాలా బాగున్నాయి ఇవి. ఏంజల్ బార్ బీక్యూ జెల్లీ అంట, చూడడానికి బాగుంది. సో అందుకని తీసుకున్నాను. ఇగోండి, బాగుందా? సో నా వీడియో ఎలా ఉందో మీరు ప్లీజ్ కామెంట్ అయితే చేసేయండి, ఎవరు దయచేసి స్కిప్ చేయొద్దు. తర్వాత ఇది కూడా అండి, మార్ష్మెలియన్లోనే చాక్లెట్స్ ఇవి. స్మెల్ అయితే సూపర్ ఉన్నాయి, టేస్ట్ చూడాలి మరి. నేను ఇప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం ఇలాంటి టైప్ చాక్లెట్స్ తీసుకోవడం. ఎప్పుడు నార్మల్గా వేరే చాక్లెట్స్ పంచేదాన్ని, ఈసారి డిఫరెంట్గా ఉండాలని చెప్పి చాక్లెట్స్ అయితే తీసుకున్నాను. సో ఇవి కూడా చూసి మీకు చెప్తాను టేస్ట్ చేసి.
ఇంకా చాక్లెట్స్ తీసుకున్నాను, పెద్ద చాక్లెట్స్ రెండు. ఇది ఒకటి మా పాప చదువుతున్న అంగన్వాడిలో టీచర్కి, ఇది ఒకటి ఆయమ్మకి. ఆయమ్మ అంటే ఆయమ్మ కాదు, చాలా మంచి సిస్టర్ అనమాట. చాలా బాగా చూసుకుంటుంది పిల్లల్ని అండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అండ్ పాపను కూడా చాలా కేరింగ్గా చూసుకుంటారు. సో నేను అందుకనే నాకున్న బడ్జెట్లో నేను ఏదో సింపుల్గా ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఎలా ఉంది? ఇంకా ఏమైనా తక్కువ చేశానా? అంటే నా వీడియో మీకు ఎలా అనిపించింది? రేపు దీని తర్వాత డెకరేషన్ వీడియో కూడా పెడతాను, నేను ఎలా డెకరేషన్ చేస్తున్నాను అన్నది. యాక్చువల్గా shopping వీడియో పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఎందుకంటే నేను ఒక్కదాన్నే వెళ్ళాను. సో వీడియో తీయడానికి అసలు అవ్వలేదన్నమాట. నాకు టైం కొంచెమే ఉంది, ఈ టైంలోనే మొత్తం కేటాయించుకొని ఇవన్నీ తీసుకోవాల్సి వచ్చింది. సో నేను కొన్న ఐటమ్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. అలాగే ప్ర నన్ను ఎంతగానో మీరు అందరూ ఆదరిస్తున్నారు, మీ అభిమానం ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.